హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధికని. ఈ శారీ వచ్చేసి మీషోలో అండి, త్రీ హండ్రెడ్ అనమాట ఇది, ఓకేనా? చాలామంది అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు. నేను youtube చాలామంది అయితే కామెంట్లు చేస్తున్నారండి, నేను youtubelo videos తీయట్లేదు కదా, ఏమైంది అక్క, ఛానల్స్ని క్లోజ్ చేస్తున్నారా ఏంది, మాకేం ఇన్ఫర్మేషన్ లేదు, వీడియోస్ ఇట్లంగా ఈ మధ్యలో రావట్లేదు అని కామెంట్ చేస్తున్నారు. లేదండి, అదేం లేదు. ఒకవేళ వీడియోస్ గిట్లంగా ఏం తీయకపోతే మీకైతే ఖచ్చితంగా చెప్తానండి, ఓకేనా? మీకు చెప్పకుండా నేనైతే ఏం పని చేయను. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thanks అండి, thank you so much. మళ్ళా ఇంకా కొత్త సాంగ్స్ వచ్చినాయక్క, సాంగ్స్కి ఇట్లంగా తీయండి, సాంగ్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా అవి అంటున్నారు. మీ ఫేస్ చూడక చాలా రోజులైందక్క అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. Thanks అండి, thank you so much అండి మీ సపోర్టింగ్కి. Thank you, thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.